సరే సరే అన్న, ఇప్పుడు మనం బీసీ వాదం గురించి మాట్లాడితే బీసీ సీఎం అనేటువంటి వాదాన్ని ప్రధాని మోడీ స్వయంగా ఎల్బీ స్టేడియం వేదికగా ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యాభై ఐదు శాతం ప్రజలు ఎందుకు మిమ్మల్ని ఆ బీసీసీఎం వాదాన్ని విశ్వసించలేకపోయారు? అసలు వాస్తవంగా
సరే, నేను ఒక మాట చెప్పన్నా, తెలంగాణ గడ్డ మీద ఒక ప్రత్యేకమైన పరిస్థితి. ఏంటిది ఆ ప్రత్యేకమైన పరిస్థితి? కేసీఆర్ని ఈసారి గద్దె దించాలి, irrespective of caste, irrespective of communal.
Okay.
సరే, రకరకాల కారణాల వల్ల కొంతమంది అటు ఇటు వేసుకోవచ్చు, అది విషయం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉద్యమాలు చేసిందా, కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్ గొప్పగా ఉందా, భారతీయ జనతా పార్టీ ఉద్యమాలు చేసిందా, భారతీయ జనతా పార్టీ లీడర్షిప్ గొప్పగా ఉందా, లేదా వాళ్ళ మేనిఫెస్టో గొప్పగా ఉందా, వీళ్ళ మేనిఫెస్టో గొప్పగా ఉందా కాదు ఇక్కడ issue. Issue very simple, K C R గద్దె దించాలని చెప్పి అనుకున్నారు. చాలా రోజుల పాటు కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం ఉంది కాబట్టి, అమిత్ షా గారు ఉన్నారు కాబట్టి వీళ్ళు నిలువరించగలరు, వీళ్ళైతేనే ఎదుర్కోగలరు, లేకపోతే వేరే వాళ్ళు అయితే మింగి పడేస్తారనే ఫీలింగ్ ఉండే. కాంగ్రెస్ పార్టీ అప్పటికి చతికిలపడ్డ పార్టీ కాబట్టి వాళ్ళ మీద విశ్వాసం లేకుండే.
అవును.
కానీ ఎందుకో ఒక ఇష్యూ వచ్చిన తర్వాత, ఈ లిక్కర్ స్కామ్ ఇష్యూ వచ్చిన తర్వాత, మరొకసారి చెప్తాను, లిక్కర్ స్కామ్ ఇష్యూ వచ్చిన తర్వాత కొంతమంది నాయకులు చాలాసార్లు చెప్పిండ్రు, అరెస్ట్ అయిపోతున్నారు, గీ టైంకి అరెస్ట్ అవుతున్నారు, గీ రోజు అరెస్ట్ అవుతున్నారు, గీ జైల్లో పెడుతున్నారు, ఇవన్నీ జరిగిపోయినాయి.
అవును.
జరిగిపోయిన తర్వాత ఎందుకో ఇతర రాష్ట్రాల ఈవెన్ ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి కూడా అరెస్ట్ చేసినారు, లేకపోతే అనేక మంది అప్రూవల్గా మారినారు, ఇదైంది అదైందని ఓ టీవీలల్లో అంటే అదొక Pakistan India cricket match కంటే కూడా ఉత్కంఠగా జరిగిన మాట వాస్తవం.
అరెస్ట్ కావడం, అవును, series వాస్తవం.
దాన్ని ఎవరైనా కాదంటే దానికి ఎవరు ఎవరేం చేయలేరు.
అవును.
అంత ఉత్కంఠగా జరిగినటువంటి ఆ సందర్భంలో టక్కన ఇది యూటర్న్ తీసుకుందని చెప్పి ప్రజలు భావించారు. అరే ఏం కాలే కదా. ఇప్పుడు జనరల్గా ఇట్లాంటి ఇష్యూ జరిగినప్పుడు ఎంక్వైరీ ఏజెన్సీస్ ఉంటాయి, అవి కోర్టులు చూసుకోవాలి.
అవును. అవును.
పొలిటికల్ లీడర్లు కానీ పొలిటికల్ పార్టీ కానీ సంబంధం లేదు.
అవును.
ఎవరైనా బా ఎవరైనా గిట్లే మీలాంటి వాళ్ళు అడిగితే కూడా అవునా చట్టం తన పని తాను చేసుకోపోతుంది, దాంట్లో ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉండదు, మనం ఒక వ్యక్తి చెప్తే అయ్యేది కాదని చెప్పి చెప్పుకుంటాం.
అవును. అవును.
కానీ అంత జరిగింది. జరిగిన తర్వాత యూటర్న్ జరిగింది. గప్పుడే అనుకున్నారు, ఓహో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ని కాపాడే ప్రయత్నం చేస్తుంది అనేటువంటి వాదన ఆరోపణలు వచ్చినాయి. స్వయంగా మా ప్రధానమంత్రి గారు, మా నడ్డా గారు, మా అమిత్ షా గారు ఈ తెలంగాణ గడ్డ సభలలో చెప్పిండ్రు, బీఆర్ఎస్ పార్టీని ఎట్టి పరిస్థితి కూడా వదిలిపెట్టేది లేదు, మేము కుటుంబ పరిపాలనకు విరుద్ధమైన వాళ్ళము, దోపిడీ పరిపాలనకు విరుద్ధమైన వాళ్ళము, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి తపన పడే పార్టీ మాది అని చెప్పి చెప్పుకున్నాం మేము.
అవును. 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 అవును.
చెప్పుకున్నప్పటికి కూడా ఎందుకో కాంగ్రెస్ పార్టీ దాన్ని అందుకొని దాన్ని మొత్తం విషప్రచారం చేసింది.
కాంగ్రెస్ పార్టీ అంటే మీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్నట్టు వాదాన్ని చాలా బలంగా ప్రజలు తీసుకోవడం సక్సెస్ అయింది.
ఇక మొత్తం పేపర్లల్లో కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేపర్లలో, టీవీలల్లో ఇక అదే పనిగా కేసీఆర్ను ఊడగొట్టాలని చెప్పి ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఈ సోషల్ మీడియాలో కొన్ని వందల మంది వర్కర్స్ పెట్టుకొని ఫోన్ ఇట్లా ఇట్లా నొక్కంగానే చాలు అదే వస్తుంది ఇక బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే.
మీరు దాని కౌంటర్లో విఫలం అవ్వడం జరిగింది. ఎస్ ఎస్ ఎస్
దీని ఈ నరేషన్ బిల్డప్ చేయడంలో సక్సెస్ అయింది కాబట్టి ఇవాళ సక్సెస్ అయింది కాబట్టి ఆరు నెలల ముందే ఇవాళ మనం అనుకున్నట్టుగా బీసీసీఎం కంటే ముందే, ఏబీసీల వర్గీకరణ కంటే ముందే ఎక్కడో ఫిక్స్ అయిపోయిండ్రు.
అవును.
ఓహో మనం కేసీఆర్ని ఓడగొట్టాలంటే బీఆర్ఎస్ పార్టీ కొట్టేసినా బీజేపీ పార్టీ కొట్టేసినా మళ్ళీ కేసీఆర్ వస్తాడు కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీ కొట్టాలని చెప్పి నిర్ణయించుకుని ఒకటేసిండ్రు. అది దీనికి అట్టట్టే చెప్తారు ఇట్టట్టే చెప్తారు మనం అంటాడొచ్చు.
అవును. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా దీన్ని నిలువరించలేకపోయింది అంటే అది బీజేపీ వైఫల్యం అనుకోవచ్చు కదా.
కానీ వైఫల్యం అని నేను అనను కానీ వైఫల్యం అని నేను అనను కానీ ఎక్కడో వాళ్ళు చేసుకునే విష ప్రచారం ప్రజలు నమ్మిండ్రు, వాళ్ళకు ఓటేసింది తప్ప వాళ్ళు ఏదో గొప్పోళ్ళనో లేకపోతే ఏదో ఆరు హామీలు ఇచ్చిండ్రు ఈ హామీలు అమలైతేనో ఎక్కడ లేదు.
అవును అవును అవును
ఇవాళ కూడా అంటున్నారు వాళ్ళు, ఇవాళ కూడా ప్రజలు వీళ్ళు ఏదో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేస్తారని చెప్పి ఎవరికి నమ్మకం లేదు.
అవును
కానీ కేసీఆర్ ఓడిపోవాలనుకున్నారు.
అవును
మీరు చూసిండ్రు కేసీఆర్ ఓడిపోయిన తర్వాత అనేక దిక్కుల సంబరాలు జరుపుకున్నారు.
అవును
అంటే కేసీఆర్కి అర్థం కావాల్సింది ఏంటంటే అంటే మానవ స్వేచ్ఛను ఎట్లా హరించిండో, నియంతృత్వ పోకడలు ఎట్లా ఉన్నాయో, దాన్ని ఎట్లా అనుభవించిందో, అనుభవించిన ప్రజలు ఎట్లా స్వేచ్ఛగా తిరుగుతున్నారో మనకు అర్థం కావాలి.
పోకూడదు.
చాలామంది ఫోన్లు ఇప్పుడు మీరున్నారు దాస శ్రీనివాస్, మీరు మీరు కాలేజీ టీవీ పెట్టుకుని నడుపుకుంటున్నారు.
అవును.
మీ మిమ్మల్ని కూడా మఫ్టీలో వచ్చిన పోలీసులు తీసుకుపోయి అనేక పోలీస్ స్టేషన్లు పెట్టి తిట్టడమే కాదు కొట్టిండ్రు, ఏ చంపేస్తా నా కొడుకు అని చెప్పి చెప్పిండ్రు.
అరెస్ట్. అవును అవును
వాళ్ళు పోలీసు వాళ్ళ పోలీసు వాళ్ళు కానీ పోలీసు వాళ్ళ డ్రెస్సులు లేరు, వాళ్ళు పోలీసులు అని చెప్పుకోరు వాళ్ళు.
అవును అవును
అంటే ఇట్లా ఎవరు మాట్లాడుకోవాలని కూడా అబ్బో సెల్ ఫోన్లో మాట్లాడుకునేది లేదు, మనం నేను వచ్చి మాట్లాడుకుంటా.
అవును అవును
మంత్రులకు స్వేచ్ఛ లేదు, ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ లేదు, పొలిటికల్ లీడర్లకు స్వేచ్ఛ లేదు, ఐఏఎస్ ఆఫీసర్లకు స్వేచ్ఛ లేదు, పర్సనల్గా మీలాంటి వాళ్ళకు స్వేచ్ఛ లేదు.
అవును
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజాస్వామ్యం ఇక్కడ పాతరేయబడ్డది, మానవ హక్కులు మట్టగలిచిపోయినాయి, అంత భయానకమైన వాతావరణం. కాబట్టి గెలిచిన తర్వాత మీరు చూసిండ్రు సచివాలయంలో డిఎస్పీ స్థాయి అధికారి కూడా తన బాధ్యత మర్చిపోయి తన హోదా మర్చిపోయి ఇవాళ డ్యాన్స్ చేసిందంటే మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు మీకు తెలుసు సచివాలయంలో ప్రెస్ పోనీయలే, ఎమ్మెల్యేలు కూడా పోనీయలే.
అవును వాస్తవం. ఎస్ ఎస్ అవును. ఇప్పుడు అందరూ స్వేచ్ఛగా పోతున్నారు ఇప్పుడు.
సీతక్క లాంటి ఇవాళ మంత్రిగా ఉన్న సీతక్క పోనీయని చెప్పి ఏడిచింది, రేవంత్ రెడ్డి గారిని పోనీయని చెప్పి అన్నారు, మాలాంటి వాడి ఇజ్జతికే పో పోలేకపోయినాం మేము.
అవును అవును
ఇవాళ వాళ్ళకి అర్థం కావాలి, కేసీఆర్కి అర్థం కావాల్సింది ఏంటంటే మేము ఎంత ఇబ్బంది పెట్టినాం అనేటువంటిది అర్థం కావాలి. ఇవాళ అధికారంలో ఉన్నప్పుడు, అద్దాల మెడలో ఉన్నప్పుడు ఇవన్నీ తెలియవు వాళ్ళకి. ఇష్యూ ఇలా కేసీఆర్ గెలవడానికి ఇష్యూ అది తప్ప, కేసీఆర్ ఓడిపోవడానికి ఇష్యూ అది తప్ప, కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఇష్యూ అది తప్ప, ఇది ఈయన వైఫల్యం ఉంది, ఆయన వైఫల్యం ఉంది, ఇవి కాదు. అందుకనే బీసీ ఇప్పుడు లేటుగా ఎప్పుడో ప్రజానికం అంతా కూడా నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళు ఒక మాట మాట కామెంట్ చేసింది రాహుల్ గాంధీ, మాకు రెండు శాతం అనేటువంటి పార్టీ ఎట్లా ముఖ్యమంత్రి అవుతుంది, ఎట్లా బీసీ ముఖ్యమంత్రి చేస్తారని చెప్పి మేము అన్నాం.
అవును
అరే మేము విమర్శించవచ్చు, తిప్పికొట్టచ్చు, కానీ మాది పోలే, వాళ్ళది పోయింది.
అవును
అంత మాత్రాన బీసీల ముఖ్యమంత్రి చేస్తాం ఈ రాష్ట్రానికి అని చెప్పి మా అధిష్టానం తీసుకున్న నిర్ణయం తప్పు కాదు,
దానికి కట్టుబడి ఉన్నారా ఇంకా స్టిల్?
వంద శాతం ఉంటారు. ఎందుకంటే అరే మీకు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అంటే ఎంత క్లారిటీతో ఉంది పార్టీ అంటే ఇక్కడ అందిపుచ్చుకుంటారా లేదా, దాన్ని ఫుల్ఫిల్ చేస్తారా లేదా, అంత కెపాసిటీ ఇక్కడ ఉందా లేదా అని నేను మాట్లాడాను.
వచ్చే భవిష్యత్తులో వచ్చే భవిష్యత్తు
కానీ ఒకటి నేను చూస్తున్నా మొదటి నుంచి కూడా, నేను ఎందుకు అట్రాక్ట్ అయిన భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా వారు ఒక దళిత బిడ్డను రాష్ట్రపతి చేసిండ్రు.
అవును
ఒక ఆదివాసీ అడవి బిడ్డను రాష్ట్రపతి చేసిండు.
అవును, గతంలో అబ్దుల్ కలాం.
ఇరవై ఏడు మంది ఇరవై ఏడు మంది ఓబీసీలను మంత్రులు చేసిండు కేంద్రంలో.
అవును.
మొన్న మొన్నటికి మొన్న మొన్నటి మొన్న రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో మూడు రాష్ట్రాల్లో ఎన్నికలు గెలిస్తే ముగ్గురు ముఖ్యమంత్రులు ఎట్లా చేసినా మీరు ఒకసారి చూడండి.
అవును. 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 అవును.
నార్త్ ఇండియాలో ఉన్న బ్రాహ్మణులకు ఈ ప్రభుత్వం మాదనుకుంటట్టుగా ఒక బ్రాహ్మణ సీఎం చేసిండ్రు.
అవును.
నార్త్ ఇండియాలో ఉన్నటువంటి యాదవులు కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్న యాదవులు కావచ్చు, గొల్ల కుర్మలు కావచ్చు, ఇలా ఎస్ మా ముఖ్యమంత్రి నేను చెప్పుకోవడానికి ఒక ముఖ్యమంత్రి చేసిండ్రు.
అవును. అవును. అవును.
ఇక్కడ ఛత్తీస్గఢ్లో గిరిజన పాపులేషన్ ఎక్కువ కాబట్టి దేశంలో గిరిజన గిరిజన ప్రజానికానికి ఎస్ మా గిరిజన బిడ్డ కూడా ఒక ముఖ్యమంత్రి అనే చెప్పి ఒక ముఖ్యమంత్రి అయ్యిండు.
ఎస్.
అట్లా మూడు రాష్ట్రాలు ఉంటే అక్కడ లేరా? అక్కడ ఎంత సీనియర్ ముఖ్యమంత్రులు ఉన్నారు. ఇక్కడ వసుంధర రాజే సింధియా రాజస్థాన్లో ఉన్నారు, శివరాజ్ సింగ్ చౌహాన్ ఎన్నోసార్లుగా ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును. అవును. శివరాజ్ సింగ్ చౌహాన్. అవును.
ఇక్కడ కూడా రమణ్ సింగ్ గారు ముఖ్యమంత్రి.
అవును.
అంటే ఇంత అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి చేసిన వాళ్ళని కూడా పక్కకు పెట్టి ప్రజానీకానికి ఒక విశ్వాసం కలిగించాలి. పరిపాలన అంటే మనమే పరిపాలించడం కాదు, పరిపాలన అంటే ప్రజల్ని భాగస్వామ్యం చేయడం, ప్రజలకు ఒక విశ్వాసం కలిగించడం, ఏ వర్గ ప్రజలు కూడా ఆ వర్గం మాది ప్రభుత్వం అనుకున్నట్టుగా ఇవాళ చేస్తున్న పద్ధతి నిజంగా ఈ దేశ చరిత్రలో ఎవ్వరు కూడా చేయలేదు ఇంతవరకు. అది ఒక నరేంద్ర మోడీగా మాత్రమే సాధ్యమవుతా ఉంది. అంటే ఆయన పర్సనాలిటీ, ఆయన మీద ప్రజలకు నమ్మకం, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా స్వార్థం ఉండకూడదు అనేటువంటి ఒక భావన నడిపిస్తుంది వాళ్ళ, గుర్తుపెట్టుకోండి. లేకపోతే వారు కూడా వారి కొడుకు తమ్ముళ్ళు, వారి అన్నలు, వాళ్ళకు ఆయన వారికైతే పిల్లలు, ఆయన పెళ్ళే కాలేదు, నూట నలభై కోట్ల ప్రజలే ఆయన కుటుంబంగా భావిస్తుంది కాబట్టి అంత కమిట్మెంట్ ఉన్న వ్యక్తి కాబట్టి ప్రజలు కూడా విశ్వసిస్తారు, గుర్తుపెట్టుకోండి.
అవును. ఎక్కడ కుటుంబ ప్రీతి ఉండదు వాస్తవం.
అందుకనే రాబోయే కాలంలో వంద శాతం తెలంగాణ రాష్ట్రంలో ఓబీసీ సీఎం కావాలని చెప్పేటువంటి కోరిక చాలా న్యాయమైన కోరిక. ఇవాళ ఇవన్నీ రెడ్లు కూడా ఇప్పుడు బ్రాహ్మణులు, బ్రాహ్మణులు ముఖ్యమంత్రి కాగలిగిండ్రు, వైశ్యులు ముఖ్యమంత్రి కాగలిగిండ్రు, వెలమలు ముఖ్యమంత్రి కాగలిగిండ్రు, కమ్మలు ముఖ్యమంత్రి కాగలిగిండ్రు, రెడ్లు ముఖ్యమంత్రి కాగలిగిండ్రు.
అవును. అవును.
కానీ ఒక బీసీ ఇంతవరకు ఇక్కడ ముఖ్యమంత్రి కాలేదు, ఒక ఎస్సీ ముఖ్యమంత్రి కాగలి, దామోదర్ సంజీవయ్య కొద్ది రోజుల కోసమైనా.
ఎస్సీ కూడా ఒకసారి అయినట్టు గుర్తు మనకి. అవును. అవును. అవును.
ఈ రాష్ట్రంలో యాభై రెండు శాతం ఓబీసీ జనాభా, యాభై రెండు శాతం బీసీ జనాభా కలిగిన ఈ రాష్ట్రంలో ఒక్కనాడు కూడా ఒక ముఖ్యమంత్రి కాలేకపోయింది.
ఎందుకంటే ఈసారి ఎన్నికల్లో బీసీ వాదం పనిచేయలేదు, మళ్ళీ నెక్స్ట్ టైం ఏమైనా యూటర్న్ చేసుకునే అవకాశం ఉందని ఒక చర్చ జరుగుతూ ఉంది, దాన్ని మీరేమంటారు?
అసలు నాకు తెలిసి భారతీయ జనతా పార్టీ తాత్కాలికమైన దానికోసం, తాత్కాలికమైన అవసరాల కోసం నిర్ణయాలు మార్చుకుంటుందని చెప్పి నేను భావించట్లేదు. భారతీయ జనతా పార్టీ యొక్క విజన్, భారతీయ జనతా పార్టీ యాంగిల్ చాలా బ్రాడ్గా ఉంటుంది. ఏదైనా నిర్ణయం ఏదైనా నిర్ణయం తీసుకుంటే వెనుకకపోదు భారతీయ జనతా పార్టీ.
సమయం పట్టినా పర్లేదు.
ఇవన్నీ నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను ఐదారు ఇష్యూస్ చెప్తాను.
ఓకే.
గ్రామ జన్మభూమి ఇష్యూ ఉంది.
అవును.
జనరల్గా ప్రభుత్వంకి వచ్చిన తర్వాత అప్పీజ్మెంట్ పాలసీ ఉంటుంది. వీళ్ళని ఎందుకు నొప్పియాలి, వాళ్ళని ఎందుకు నో, ఇది మా ఎజెండాలో ఉన్నది, మా మేనిఫెస్టోలో ఉన్నది.
అవును.
వందల సంవత్సరాలు నానుస్తున్న సమస్య, నూట నలభై కోట్ల దేశంలో మెజార్టీ ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తుందని చెప్పి దాన్ని ఫుల్ఫిల్ చేసింది.
అవును.
ఇవాళ ఇక్కడ three seventy article Jammu and కాశ్మీర్లో
అవును. అవును.
కొట్టుపడేసింది.
అవును.
త్రిబుల్ తలాక్, మహిళలు పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలైన తర్వాత కూడా వాళ్ళను వదిలిపెట్టే సిస్టమ్ మంచిది కాదు. మహిళ మహిళనే, మతాలు ఏ మతం కూడా ఇట్లాంటిది చెప్పలేదు. ఒక ఒక మహిళను పెళ్లి చేసుకున్న తర్వాత నరకాన్ని చూపించేటువంటి అధికారం ఎవరికి లేదని చెప్పి త్రిబుల్ తలాక్స్ దాన్ని రద్దు చేసింది. ఇట్లా అనేకం చేసింది, అనేక ప్రోగ్రెసివ్ పద్ధతుల్ని అడాప్ట్ చేసింది భారతీయ జనతా పార్టీ.
ఎస్
అందుకనే భారతీయ జనతా పార్టీ తాత్కాలిక ప్రయోజనాల కోసం రాజీ పడదు. భారతీయ జనతా పార్టీకి కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలుపెట్టి గుజరాత్ వరకు భాషలు వేరైనా, సంస్కృతులు వేరైనా, ప్రాంతాలు వేరైనా ఇవాళ మా మోడీ గారు, మా ప్రధానమంత్రి గారు అనే భావన ఉత్తగా రాలేదు.
ఎస్
అంటే అందరినీ కూడా ఇలా కలుపుకొని పోతుంది కాబట్టి నినాదం ఇచ్చింది సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అని ఎందుకంటున్నారు చెప్పండి?
విశ్వాస్.
ఇలా ఈ నాలుగు నినాదాలు సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్, ఇది ఈ మాట వాటిగా మాటల రూపంలో ఇచ్చి స్లోగన్స్ ఇచ్చి వదిలిపెట్టలే నరేంద్ర మోడీ గారు.
అవును అవును.
దాన్ని ఆచరించి చూపిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకో.